శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి కందార్ధములు పదమూడవ అధ్యాయము మతాల లక్షణం నూట ఏడవ కందార్థము. మంత్రము లయమును హఠమును తంత్రముగా నభ్యసించి తన్మయులై స్వతంత్రులైనను మరి పరతంత్రులైనప్పటికీ దారిగాదన్నా భ్రాంతి తొలుగా నేరాదూరన్నా. చేరి సద్గురువుల చెంత నిలచి అచల దారిగానక వీరు తపించుచున్నారు దారిగాదన్నా భ్రాంతి తొలుగా నేరాదూరన్నా. మంత్రము లయమును హఠమును తంత్రంబుగా నభ్యసించి తన్మయులై అంటే మనకి సప్తకోటి మహామంత్రాలున్నాయి. ఈ సప్తకోటి మహామంత్రాలన్నీ నేర్చుకొని కూడా వాటిని ప్రతినిత్యము కూడా ఒక అనుష్ఠానంలాగా జపించుకుంటూ ఉన్నా కానీ వాటికి తగినటువంటి తంత్రాలను ఏర్పరచుకొని అన్ని రకాల అలంకరణలు చేసి భక్తి శ్రద్ధ వైరాగ్యములతో ఏళ్ళు తరబడి క్రమేణా కూడా వాటిని ఆచరిస్తూ వచ్చి నా జీవితం మొత్తము కూడా పరమాత్మ సేవకే అంకితం చేస్తున్నానని నువ్వు గొప్పగా భావించినా కూడా ఇవన్నీ సరైన మార్గాలు కావు. ఎందుకంటే వీటి ద్వారా భ్రాంతి రహితం అనేది కాదు. ఈ వాక్యాన్నే గురువుగారు మనకి ఈ కందార్థంలో తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించి ఒక శ్లోకంలో కూడా ఇదే వాక్యం మనకి తెలియబడుతుంది. అదేమిటంటే సప్తకోటి మహామంత్ర చిత్త విభ్రమ కారక ఏక ఏవ పరామంత్రో గురురిత్యాక్షరం ద్వయం అని కూడా మనకి చెప్పడం జరిగింది. అంటే మనకి ఏవేవైతే ఏడు కోట్ల మంత్రాలు ఉన్నాయో అవన్నీ నేర్చుకున్నా కూడా మనకి కొత్త కొత్త భ్రాంతులు కలుగుతాయే కానీ వాటి ద్వారా భ్రాంతి రహితము కాదు అని ఆ యొక్క శ్లోకం భావం.
అంటే ఈ మంత్రాల ద్వారా సత్యాన్ని తెలుసుకోలేము. మనం సత్యాన్ని తెలుసుకోవాలంటే ఒక్క గురువే మనకి ఆధారం. అట్లా కాకుండా మంత్రాలు, తంత్రాలు, హఠము, లయము, ముద్రలు, సమాధులని వీటిని గాన మనము అనుసరించినామంటే గమ్యం లేని అడవి మార్గం అయిపోతుంది. వీటి ద్వారా నిజమైనటువంటి మోక్షం అంటే ఏమిటో మనకి తెలియబడదు. మనం బాగా ఆలోచిస్తే ఒక పూజ చేసేటప్పుడు కానీ, లేదా ఒక దీక్ష తీసుకునేటప్పుడు కానీ, ఒక గుడికి వెళ్ళేటప్పుడు కానీ, ఒక సాధన చేసేటప్పుడు కానీ దాని యొక్క ప్రతిఫలం ఏంటి, దీనివల్ల మనకి ఉపయోగం ఏమిటి అని ఒకటికి రెండు సార్లు విచారించుకోవాలి. ఆ విధంగా ఆలోచించుకొని ఆచరించినప్పుడే దాని యొక్క ప్రతిఫలం ఏంటి, దాని యొక్క ఫలితం ఏంటి అని మనకి తెలియబడుతుంది. ఈ విధంగా చేసేటప్పుడు మనకి ముందుగా ఆలోచన రాకపోయినా ఈ విధంగా ఇప్పటి వరకు మనం ఎన్నో కార్యక్రమాలు చేశాం కదా, చేసిన తర్వాత అయినా మనం ఇన్ని రోజులు చేసినటువంటి దానికి ప్రతిఫలం ఏమి మనకి లభించింది అని మనం దాన్ని కూడా విచారించుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల మనలో ఏ మార్పు వచ్చిందని గ్రహించాలి. ఈ విషయాన్ని మనము ఎవరినైనా ఉదాహరణకి అడిగామనుకో, మీరు ఏమి పొందారంటే మా అబ్బాయి ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యాడని కొంతమంది చెప్తారు. కొంతమంది ఏం చెప్తారంటే మా అమ్మాయికి పెళ్ళి కుదిరింది అని చెప్తారు. ఇంకా కొంతమంది నేను వ్యాపారంలో ఒక పెద్ద స్థాయికి ఎదిగానని చెప్తాడు. మనం బాగా ఆలోచిస్తే పూజలు, పునస్కారాలు, వ్రతాలు, యజ్ఞాలు, యాగాలు ఏవి చేయకుండా ఉండేటువంటి దేశాలు ఎన్నో ఉన్నాయి. ఆ దేశాలలో ఉండేటువంటి వారు కూడా వాళ్ళ పిల్లల్ని పెద్ద పెద్ద చదువుల్ని చదివిస్తున్నారు. వాళ్ళ యొక్క పిల్లలకి మంచి మంచి సంబంధాలు తెచ్చి పెళ్ళిళ్ళు కూడా చేస్తున్నారు. వారు పెద్ద పెద్ద కంపెనీల్ని పెట్టి మనకి కూడా నిత్యావసర వస్తువులు ఎన్నిటినో కూడా మనకి సరఫరా కూడా చేస్తున్నారు. వీటన్నిటిని గురించి మనం చక్కగా విచారిస్తే వాటిని సాధించడానికి పూజలు, పునస్కారాలు, వ్రతాలు, మంత్రాలు, తంత్రాలు ఇక ఏవి కూడా అవసరం లేదని మనకి తెలుస్తుంది. మన హిందూ సాంప్రదాయం యొక్క గొప్పతనము కూటికి గుడ్డకి కుటుంబ పోషణకి ఆచరించాలా, లేకపోతే సత్యమైనటువంటి పరమాత్మని తెలుసుకోవడానికి ఆచరించాలని మనము విచారిస్తే మనము ఎంత పొరపాటు చేస్తున్నామనేది మనకి తెలియబడుతుంది. కాబట్టి గుడ్డిగా ప్రయాణం చేయకుండా నిజ గురువుని చేరి సత్యాసత్యముల్ని అడిగి తెలుసుకొని సత్యమైనటువంటి పరమాత్మని దర్శించి ఈ యొక్క ప్రపంచ భ్రాంతి అనేది మనకి వీడిపోవాలి. అట్లా కాకుండా అన్య మార్గాల్ని ఎంచుకుంటే సరైన దారి దొరకకుండా అజ్ఞానంతో ఈ జీవితాంతం కూడా తపిస్తూ ఉంటారని శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి మనకి ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. జై సద్గురు మహారాజుకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.